కేంద్రీయ విద్యాలయ తెనాలి విద్యార్థులు జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో ప్రతిభను చూపటం గర్వకారణమని ఆ విద్యాలయం ప్రిన్సిపల్ శ్రీకాంత్ అన్నారు. స్థానిక జగ్గడిగుంటపాలెంలోని పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయంలో శనివారం ప్రిన్సిపల్ కె శ్రీకాంత్ ఆధ్వర్యంలో క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జాతీయ వాలీబాల్ క్రీడాకారుడు టి వంశీ, టి మణి హాజరయ్యారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని టి వంశీ సూచించారు. కేంద్ర ప్రభుత్వం కేంద్రీయ విద్యాలయాల్లో క్రీడలను ప్రోత్సహిస్తున్నట్లు ప్రిన్సిపల్ కె శ్రీకాంత్ చెప్పారు. క్రీడా దినోత్సవంలో సీనియర్, జూనియర్ కేటగిరీల్లో రన్నింగ్, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ పోటీలను నిర్వహించారు. తొలుత శ్రీకాంత్, టి వంశీ, టి మణి క్రీడాకారుల గౌరవ వందనం స్వీకరించారు. జాతీయ స్థాయిలో పాఠశాల తరపున క్రీడా పోటీల్లో పాల్గొని బహుమతులను సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లు, జ్ఞాపికలు అందజేశారు. ఇదే సందర్భంగా విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించారు. సాంస్కృతిక అంశాలను ప్రదర్శించారు. కార్యక్రమంలో విద్యాలయ సలహా మండలి సభ్యుడు B S N L sub divisional engineer doctor Madan Mohan Rao, health supervisor Ande Balachandramouli, Ushasri, doctor Sahita Attar, doctor Ramavath Srilathabai, వ్యాయామ అధ్యాపకుడు బి రవికుమార్, పాఠశాల కోచ్ అజయ్లను అభినందించారు.
తెనాలి పట్టణ ప్రజలందరికీ కేంద్ర పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ తెనాలి తరఫున నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ ఆ, ఈరోజు మేము కేంద్రీయ విద్యాలయాలో ఎనిమిదవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ జరుపుతున్నామండి. కేంద్రీయ విద్యాలయ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ప్రాముఖ్యాన్ని ఇస్తుంది. పిల్లలు అన్ని రకాల స్పోర్ట్స్ ఈవెంట్స్లో, ముఖ్యంగా ట్రాక్ అండ్ ఫీల్డ్, వాలీబాల్ ఇట్లాంటి ఈవెంట్స్ అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేసుకోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. వాళ్ళు చక్కగా ఆడితే కేంద్రీయ విద్యాలయ నేషనల్ లెవెల్ స్పోర్ట్స్ తర్వాత ఎస్జేఎఫ్ఐ వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది చాలా చక్కగా సాధ్యపడుతుంది. అందుకని ఈ స్పోర్ట్స్లో పిల్లలకి ఉత్సాహం కలిగించడానికి, వాళ్ళలో అవేర్నెస్ పెంచడానికి, వాళ్ళలో స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అండ్ స్కిల్ ఇటువంటివి పెంపొందించడానికి ఈ annual sports day, eighth annual sports day ఈరోజు డిసెంబర్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదున మేము జరుపుకుంటున్నామండి.